హైదరాబాద్ నగర ప్రజలకు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అలర్ట్ జారీ చేశారు. నేడు పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని చెప్పారు. ఇంటర్నేషనల్ ఫుట్బాల్ టోర్నమెంట్ కప్ రెండు వేల ఇరవై నాలుగు నేటి నుంచి మూడు రోజుల పాటు జరగనుంది. సెప్టెంబర్ మూడు, ఆరు, తొమ్మిది తేదీల్లో జీఎంసీబీ గచ్చిబౌలి స్టేడియంలో ఈ టోర్నమెంట్ జరగనుంది. దీంతో లింగంపల్లి నుంచి గచ్చిబౌలి, గచ్చిబౌలి నుంచి లింగంపల్లి, ట్రిపుల్ IT circle నుంచి విప్రో రూట్లో ఆయా రోజుల్లో ఆంక్షలు ఉంటాయని చెప్పారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ రద్దీ ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలో వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలని సూచించారు. ఈ రూట్లలో ప్రయాణాలు చేసి ఇబ్బందులకు గురి కావద్దని సూచించారు. ఇక నగరంలో భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. ఈ రూట్లలో ప్రయాణాలు చేసి ఇబ్బందులకు గురి కావద్దని సూచించారు పోలీసులు. IT company ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ఇవ్వాలని IT సంస్థలను కోరారు అధికారులు. కాగా పోలీసు సూచనలు, ఉద్యోగుల భద్రత నేపథ్యంలో సోమవారం పాటు పలు IT కంపెనీలు ఇంటి నుంచే పనిచేసుకునే ఛాన్స్ కల్పించాయి. నేడు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో వర్క్ ఫ్రం హోం పై పునరాలోచన చేయాలని పోలీసులు సూచించారు. భారీ వర్షాల కారణంగా సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు ప్రకటించారు. నేడు కూడా పలు జిల్లాలకు అధికారులు వర్ష హెచ్చరికలు జారీ చేయడంతో పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు ఆయా ప్రాంతాలకు ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. భారీ వర్షాలు ఉన్నందున ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా జిల్లా కలెక్టర్లు స్కూళ్లకి సెలవులు ప్రకటించారు. మెదక్, నిర్మల్, ఖమ్మం, మహబూబాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల్లోని స్కూళ్లు, కాలేజీలు సెలవులు ప్రకటించాయి. వర్షం కురిసే ఛాన్స్ ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అత్యవసరం అయితేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచించారు. మరో రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.